Welcome to Ismart Salomi. Kirrak boys Khiladi girls కి బిగ్ బాస్ కి కత్తికి బొచ్చుకి ఉన్న సంబంధం ఉంది. కత్తితో గోకితే వచ్చి ఊడిపడినట్లుగా కిర్రాక్ బాయ్స్ కిలాడీ గర్ల్స్ అయిపోయిన తర్వాత పీకి పక్కన పెట్టిన వాళ్లే బిగ్ బాస్ హౌస్ లో దర్శనమిస్తూ ఉంటారు. బిగ్ బాస్ అంటేనే స్టార్ మా, స్టార్ మా అంటేనే బిగ్ బాస్ కాబట్టి స్టార్ మా సీరియల్ బ్యాచ్ తర్వాతే కంటెస్టెంట్లు ఎవరైనా కాబట్టి ముందు వాళ్ళని ఫిక్స్ చేసుకుని ఆ తర్వాత ఒకరిద్దరు బయట వాళ్ళకి ఛాన్స్ ఇస్తూ ఉంటారు. అంతేకాదు, గత కొన్ని సీజన్లుగా ఇదే సాంప్రదాయంగా వస్తుంది. ముఖ్యంగా బిగ్ బాస్కి వచ్చే ముందు కిర్రాక్ బాయ్స్ కిలాడీ గర్ల్స్లో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళనే బిగ్ బాస్ తరువాతి సీజన్లకు కంటెస్టెంట్లుగా తీసుకుంటున్నారు. ఇప్పుడు కూడా సేమ్ సీన్ రిపీట్ కాబోతుంది. Season 8 Bigg Boss winner Nikhil మొదలు అంబటి అర్జున్, అమర్దీప్, టేస్టీ తేజ, గౌతమ్ కృష్ణ, ప్రియాంక జైన్, శోభా శెట్టి, ప్రేరణ వీళ్ళంతా ముందు కిర్రాక్ బాయ్స్ కిలాడీ గర్ల్స్లో పార్టిసిపేట్ చేసి ఆ తర్వాత బిగ్ బాస్ కంటెస్టెంట్లుగా వచ్చిన వాళ్లే. కిర్రాక్ బాయ్స్ కిలాడీ గర్ల్స్ ముగిసిన వెంటనే బిగ్ బాస్ షో ప్రారంభిస్తుంటారు. ఇప్పుడు అదే సాంప్రదాయాన్ని కొనసాగించే కార్యక్రమం షురూ అయింది. తాజాగా Kirrak boys Khiladi girls promo 2 వచ్చింది. త్వరలో ప్రారంభం కాబోతున్న ఈ గేమ్ షోకి గత సీజన్ మాదిరి శేఖర్ మాస్టర్, అనసూయలు టీం లీడర్లుగా ఉండబోతున్నారు. స్టార్ మా షో అంటే ఇక శ్రీముఖి ఫిక్స్ కాబట్టి ఈమెనే హోస్ట్ చేయబోతుంది. అయితే పార్టిసిపేట్ చేయబోయే కిర్రాక్ బాయ్స్ కిలాడీ గర్ల్స్ విషయానికి వస్తే గతంలో అయితే కిర్రాక్ బాయ్స్ టీం నుంచి 10 మంది, కిలాడీ గర్ల్స్ టీం నుంచి మరో 10 మంది ఉండేవారు. రెండో సీజన్కి కూడా 20 మంది కిర్రాక్ బాయ్స్ కిలాడీ గర్ల్స్లో పోటీ పడబోతుండగా వాళ్లలోనే ఐదారుగురు బిగ్ బాస్ 9 కంటెస్టెంట్స్గా బిగ్ బాస్ హౌస్లో అడుగు పెట్టడం ఖాయంగా కనిపిస్తుంది. రెండో సీజన్ కిర్రాక్ బాయ్స్ కిలాడీ గర్ల్స్లో Jabardasth comedian Emmanuel, Ravikrishna, anchor Nikhil, Bunchik Bablu, Shivakumar, Prithvi, Sushmita, Jabardasth Aishwarya, Tejaswi Madivada, Ennenno Janmala Bandham Veda, Hameeda Sri Satya, Jabardasth Rohini, Bhavana Lasya ఇలా చాలా మందే కనిపిస్తున్నారు. అయితే వీళ్ళల్లో బిగ్ బాస్ 9 కంటెస్టెంట్గా హౌస్లోకి వెళ్ళే అవకాశం ఎవరికి ఎక్కువగా ఉందో చూద్దాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ అనేది మన ఛానల్కి చాలా అవసరం. రవికృష్ణ, పృథ్వీరాజ్ శెట్టి, హమీదా, తేజస్వి మదివాడ, శ్రీ సత్య, రోహిణి వీళ్ళంతా బిగ్ బాస్ హౌస్కి ఆల్రెడీ వెళ్ళి వచ్చిన వాళ్ళు. ఆల్రెడీ వెళ్ళిన వాళ్ళు మళ్ళీ వెళ్ళకూడదనే రూల్ లేదు కాబట్టి గత సీజన్లో మాదిరిగా మాజీ కంటెస్టెంట్లను వైల్డ్ కార్డ్ ద్వారా పంపిస్తే వీళ్లలో రవికృష్ణ, శ్రీ సత్యాలకి మాత్రమే ఛాన్స్ దక్కే అవకాశం ఎక్కువగా ఉంది. హమీదా, తేజస్వీలు ఆల్రెడీ 2 సీజన్లకు కంటెస్టెంట్లుగా వెళ్లారు కాబట్టి వాళ్ళకి మరో ఛాన్స్ ఉండకపోవచ్చు. ఇక పృథ్వీ, రోహిణీలు సీజన్ 8 కంటెస్టెంట్లు కాబట్టి వాళ్ళకి వెంటనే ఛాన్స్ ఉండదు. ఇక వీళ్ళని పక్కన పెడితే జబర్దస్త్ ఐశ్వర్య, సీరియల్ నటి సుష్మిత, Jabardasth Emmanuel, anchor Nikhil, YouTuber Bunchik Bablu, Ennenno Janmala Bandham fame Satyabhama fame Veda, మళ్ళీ సీరియల్లో హీరోయిన్ భావన లాస్య, నిన్ను కోరి సీరియల్లో హీరో శివకుమార్లతో పాటు మరో నలుగురు మిగిలారు. వీళ్లలో బిగ్ బాస్ 9కి కంటెస్టెంట్లుగా దాదాపు కన్ఫర్మ్ అయ్యే కంటెస్టెంట్స్ ఎవరంటే జబర్దస్త్ ఇమాన్యుయల్, జబర్దస్త్ ఐశ్వర్య, ఉమ్మడి కుటుంబం సీరియల్ ఫేమ్ సుష్మిత, మళ్ళీ serial fame Bhavana Lasya, anchor Nikhil, YouTuber Bunchik Bablu Bigg Boss హౌస్లో అడుగు పెట్టడం ఖాయంగా కనిపిస్తుంది. Satyabhama serial heroine fame Veda ప్రస్తుతం సత్యభామ సీరియల్ చేస్తుంది కాబట్టి ఆ సీరియల్ని వదిలేసి బిగ్ బాస్లోకి వెళ్లే ఛాన్స్ లేదు. ఇక ప్రియాంక జైన్ ప్రియుడు శివకుమార్ కూడా నిన్ను కోరి సీరియల్లో హీరోగా చేస్తున్నాడు కాబట్టి ఆ సీరియల్ని వదిలేసి వచ్చే ఛాన్స్ లేదు. కానీ యాంకర్ నిఖిల్, యూట్యూబర్ బంచిక్ బబ్లు పేర్లు గత 2-3 సీజన్లుగా వినిపిస్తున్నాయి. కానీ ఆఖరి క్షణంలో ఏమవుతుందో ఏమో గానీ కనిపించకుండా మాయమవుతున్నారు. కానీ ఇప్పుడు కిర్రాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ 2 ప్రోమోలో కనిపించడంతో దాదాపు వీళ్ళు కన్ఫర్మ్ అయినట్లే. ఇక బిగ్ బాస్ హౌస్లో జబర్దస్త్ కోటా ఉండనే ఉంటుంది. ప్రతి సీజన్కి జబర్దస్త్ కమేడియన్లు బిగ్ బాస్ కంటెస్టెంట్లుగా తీసుకుంటుంటారు. అలా వచ్చే సీజన్లో Jabardasth Emmanuel Bigg Boss contestant అవ్వబోతున్నాడన్న దానికి కిర్రాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ 2 ప్రోమోనే సాక్ష్యం. మరో నటి జబర్దస్త్ ఐశ్వర్య కూడా బిగ్ బాస్ 9 కంటెస్టెంట్గా వచ్చే అవకాశం ఉంది. స్టార్ మా సీరియల్ హీరోయిన్ సుష్మిత, భావనా లాస్యలు కూడా బిగ్ బాస్ 9 కంటెస్టెంట్లుగా దాదాపు కన్ఫర్మ్ అయినట్లే. అయితే భావనా లాస్య జీ తెలుగులో లక్ష్మీ నివాసం అనే సీరియల్లో నటిస్తుంది కాబట్టి ఆమె బిగ్ బాస్ హౌస్లోకి వస్తుందా రాదా అనేది డౌట్ అనుమానమే. చూద్దాం వీళ్లల్లో ఉండేదెవరు, బిగ్ బాస్ హౌస్లో అడుగు పెట్టేదెవరు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.